Hi my dear viewers, welcome back to our channel SF Khan classes by Nadeem sir. So మనం ఈ రోజు ఏం నేర్చుకుంటామంటే ఎస్ఐటి క్వశ్చన్ చూద్దాం. దాంతోపాటు మనకు 3 మెథడ్స్ ఉన్నాయి. ఆ 3 మెథడ్స్ ఏంటో చూద్దాం. మీకు ఫస్ట్గా చెప్పేది ఏంటంటే కంపల్సరీగా మీరు టోటల్ వీడియో చేస్తేనే మీకు నాలెడ్జ్ అనేది గెయిన్ అవుతుంది. 1 mark is life changer, ఇది గుర్తుంచుకోండి. Right, let's start the class. ఇక్కడ చూసుకుంటే మనకి ఎస్ఐటి క్వశ్చన్ చూసుకుంటే సంస్థ అంటే మనకి గ్రూప్ ఆఫ్ పీపుల్స్ని కలిసి ఒక ఆచారాన్ని పాటిస్తే సంస్థ అంటాం. ఓకేనా? ఆచారాన్ని పాటించే గుంపు, ప్రజల గుంపు. స్పెసిఫిక్, ఓకేనా? స్పెసిఫిక్ ఆచారం ఏదన్నా స్పెసిఫిక్, ఓకే రైట్. స్పెసిఫిక్ చూసుకుంటే మనకు ఇక్కడ పరికరాలు కొలతల మధ్య సంబంధం. ఇప్పుడు నెక్స్ట్ టాపిక్ వచ్చేసింది. మనకు పరికరాలు ఏంటి ఉన్నాయి, ఆ పరికరాలకు మధ్య కొలతలు ఏ విధంగా తీసుకుంటాం అనేది మనం ఇక్కడ చూసుకుంటే సిగ్నోమానోమీటర్. స్పిగ్నోమానోమీటర్ అంటే మనకు రక్తపోటుకి ఉపయోగిస్తుంది. ఓకేనా? రక్తపోటు దేనికి? రక్తపోటుకి ఉపయోగపడుతుంది. త్రాసు అంటే మనం ఏం చేస్తామంటే ద్రవ్యరాశి బ్యాలెన్స్ వేయింగ్ స్కేల్ అంటాం దాన్ని. ఓకేనా? ద్రవ్యరాశిని తీసుకోవడానికి. ఓకేనా? ద్రవ్యరాశి. నెక్స్ట్ స్కేల్ ఏం చేస్తామంటే పొడవుని కొలవటకు, పొడవును కొలుచుటకు. ఓకేనా? పొడవులను కొలుచుటకు. ఓడోమీటర్ అంటే స్పీడ్ మీటర్, స్పీడ్ మనం స్పీడ్ని క్యాలిక్యులేట్ చేస్తాం, వేగం. ఓకేనా? వేగం. నెక్స్ట్ అనిమోమీటర్. అనిమోమీటర్ అంటే మనకి ఏంటంటే అనిమోమీటర్ అంటే గాలి వేగాన్ని మనం పరీక్షిస్తాం. ఓకేనా? గాలి వేగాన్ని పరీక్షిస్తాం. థర్మామీటర్ ఉష్ణోగ్రత. ఓకేనా? ఉష్ణోగ్రత. నెక్స్ట్ చూసుకుంటే మనకి ఏంటంటే సిస్మోగ్రాఫ్. సిస్మోగ్రాఫ్ అంటే భూకంపాలను కొలిచేది, భూకంపాలను కొలిచే పరికరాన్ని మనం సిస్మోగ్రాఫ్ అంటాం. నెక్స్ట్ స్క్రూగేజీ అంటే మందం, అతి చిన్న మందాన్ని కొలిచేది. మన పెన్ను ముళ్ళు ఉంటుంది కదా, పెన్ ముళ్ళు, ఇది మార్కర్ కాదు, పెన్ను ముళ్ళు ఉంటుంది కదా, దాన్ని కూడా కొలవచ్చు మనం స్క్రూగేజ్ తోటి. ఓకేనా? నెక్స్ట్ అమ్మీటర్ కరెంట్ని. ఓకేనా? కరెంట్. నెక్స్ట్ చూసుకుంటే హైగ్రోమీటర్. హైగ్రోమీటర్ అంటే ఆర్ద్రత. ఓకేనా? ఆర్ద్రత. బారోమీటర్ అంటే పీడనం.
ఓకే, పీడనం. నెక్స్ట్ చూసుకుంటే రెయిన్ గేజ్ అంటే వర్షాన్ని కొలుస్తా అనమాట, ఎన్ని సెంటీమీటర్ల వర్షం పడ్డదని కొలవడానికి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే సెకండ్ పరిమాణం ప్రమాణాల మధ్య సంబంధం అని అడిగాడు. పని అంటే జౌలు, ఓకేనా, జౌల్. కాంతి తీవ్రత అంటే కెండిలా, కెండిలా. నెక్స్ట్ పొటెన్షియల్ అంటే వోల్ట్, వోల్ట్. నెక్స్ట్ పవర్ అంటే వాట్స్లో కొలుస్తాం. ఓకేనా. నెక్స్ట్ కోణం అంటే రేడియన్స్, రేడియన్స్. నెక్స్ట్ ఘన పరిమాణం అంటే లీటర్, లీటర్స్. ఓకేనా. రెసిస్టెన్స్ అంటే దీన్ని మనం దేంట్లో కొలుస్తామంటే మో. శక్తి అంటే జౌల్. మళ్ళీ బలం అంటే మనకి ఇక్కడ న్యూటన్. ఓకేనా, న్యూటన్. ద్రవ్యరాశి అంటే మనం కిలోగ్రామ్. ఓకేనా, కిలోగ్రామ్. రెసిస్టెంట్ అంటే చెప్తాను మళ్ళీ, ఇది మో కాదు, రైట్. అయస్కాంత క్షేత్రం అంటే అరాక్స్టిక్, అరాక్స్టిక్. ఓకేనా. నెక్స్ట్ కండక్టివిటీ అంటే మో. ఓకేనా. ఉష్ణోగ్రత అంటే డిగ్రీ. నెక్స్ట్ వైశాల్యం అంటే మనకు హెక్టర్. ఓకేనా, హెక్టర్. నెక్స్ట్ పీడనం అంటే మనకు కరెంట్ని యాంపియర్లో కొలుస్తాం. ఓకేనా, ఆంపియర్. నెక్స్ట్ కాలం అనేది సెకండ్లలో కొలుస్తాం. నెక్స్ట్ పొడవు అనేది మీటర్లలో కొలుస్తాం. ఓకేనా, మీటర్లలో కొలుస్తాం. పీడనం అనేది మనకు దేంట్లో కొలుస్తామంటే ఇది ప్లస్ ఇది రెండు నేను చెప్తాను మీకు. ఓకేనా, రెసిస్టెన్స్ అండ్ ఇది. ఓకేనా, రైట్. నెక్స్ట్ చూసుకుంటే దేశాలు చిహ్నాల మధ్య సంబంధం. డెన్మార్క్ సముద్రపు ఒడ్డు. ఓకేనా, సముద్రపు ఒడ్డు. నెక్స్ట్ ఆస్ట్రేలియా అంటే కంగారు. ఓకేనా, కంగారు. నెక్స్ట్ కెనడా అంటే మనకు వైట్ లిల్లీ, వైట్ లిల్లీ. ఓకేనా. నెక్స్ట్ ఫ్రాన్స్ అంటే లిల్లీ. ఓకేనా, లిల్లీ. జర్మనీ అంటే మనకి ఇండియా చెప్తాను, ఇండియా మూడు సింహాలు. ఓకేనా, మూడు సింహాలు, మూడు సింహాలు. జర్మనీ అంటే మనకు కార్న్ ఫ్లవర్, కార్న్ ఫ్లవర్. ఓకేనా, flower, corn flower. Next Iran అంటే మనకు ఇరాన్ అంటే గులాబీ, ఓకేనా, గులాబీ. నెక్స్ట్ ఇటలీ అంటే మనకు తెల్ల లిల్లీ, ఓకేనా, తెల్ల లిల్లీ, తెల్ల లిల్లీ. పాకిస్తాన్ అంటే క్రిసెంట్, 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 ఓకేనా, చంద్రవంక అంటాం తెలుగులో అయితే చంద్రవంక. జపాన్ బంతి పువ్వు, ఓకేనా, బంతి పువ్వు. నెక్స్ట్ స్పెయిన్, స్పెయిన్ అంటే మనకి ఓకే యునైటెడ్ కింగ్డమ్ ఏంటంటే గులాబీ, ఇది కూడా గులాబీ. నెక్స్ట్ అమెరికా ఏంటంటే మనకి ఇక్కడ బంగారు కడ్డీ. నెక్స్ట్ స్పెయిన్ ఏంటంటే సరే ఇప్పుడు నేను ఈ స్పెయిన్ గురించి చెప్తాను, ఈ మళ్ళీ ఇక్కడ రెసిస్టెంట్ గురించి చెప్తాను, ఇక్కడ పీడనం గురించి చెప్తాను. ఈ మూడు అనేటి మీకు ఈ హోంవర్క్ ఇస్తున్నాను, చేయండి. నేను నెక్స్ట్ క్లాస్లో ఇది ఇస్తాను అన్నమాట, ఓకేనా. ఇది హోంవర్క్ నేను చెప్తాను, నా దగ్గర ఉంది, ఓకేనా, రైట్. ఇది హోంవర్క్, ఇది హోంవర్క్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఇది కూడా హోంవర్క్, ఓకేనా, రైట్. ఇది కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం బేసిక్ నుంచి అందిస్తున్నామని మీ ఫ్రెండ్స్లోకి, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో ఈ వీడియో అనేది వైరల్ చేయండి. Thank you for watching this.